Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో నాటుకోడి పులావు నార్మల్ రైస్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడి పులావు చేసుకోవడానికి ఫస్ట్ ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్లోనికి 1 కేజీ నాటుకోడి కూరను తీసుకోండి. అందులోనికి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టీ స్పూన్లు కారము, 2 టీ స్పూన్లు నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక్కొక్క ముక్కకి ఉప్పు కారం బాగా పట్టేలా చేతితో బాగా కలుపుకొని 30 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. తర్వాత మరో బౌల్ తీసుకొని 2 గ్లాసులు సోనా మసూరి బియ్యం వేసుకోండి. తూకం ప్రకారం చూస్తే బియ్యము 800 గ్రాములు ఉన్నాయి. బియ్యాన్ని నీళ్లు వేసుకొని శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని బియ్యాన్ని 30 నిమిషాల పాటు పక్కకు పెట్టి నానబెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. బిర్యానీ మసాలా మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇలా అన్నీ వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 4 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కూడా సన్నటి మంట పైన కలుపుకుంటూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉప్పు కారం పట్టించి పక్కకు పెట్టుకున్న నాటుకోడి ముక్కలను వేసుకోవాలి. అరకప్పు పెరుగు, ఒక మీడియం సైజు ఎర్రటి టమాటాను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోండి. మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు నూనెలో మగ్గించుకోవాలి. టమాటా ముక్కలన్నీ మెత్తగా అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కూరలో ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. అంటే బియ్యాన్ని కొలుచుకున్న గ్లాస్తోనే 1 గ్లాసు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
నాటుకోడి ముక్కలు లేతగా ఉండేటివి తీసుకుంటే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. బాగా ముదిరినవి తీసుకుంటే 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. 7 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. కూరని ఒకసారి బాగా కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ నాటుకోడి ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు కూరలో పులుసు కూడా కొద్దిగా ఉంది, అంటే ఒక పావు గ్లాస్ వరకు ఉంటుంది. కూరలో ఎంత పులుసు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటే మనం బియ్యాన్ని ఉడికించుకోవడానికి నీళ్లు చూసుకొని పోసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో నీళ్ళన్నీ తీసేసి బియ్యాన్ని మాత్రమే ఈ కూరలోనికి వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. అలా 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. కూరలో పులుసు ఎంత ఉందో చూసుకొని ఆ పులుసుమైన నీళ్లు తగ్గించుకొని వేసుకోవాల్సి ఉంటుంది. కూర ఉడికించుకున్న తర్వాత కూరలో అర గ్లాసు వరకు పులుసు అనేది మిగిలింది. పులావులో నీళ్ళు అనేది 2 గ్లాసుల బియ్యం తీసుకుంటే 4 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. పులుసు అర గ్లాసు ఉంది కాబట్టి 3.5 గ్లాసు నీళ్లు వేసుకున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక మీడియం సైజు నిమ్మకాయను మధ్యలోకి కట్ చేసి రసం తీసుకుని వేసుకోవాలి. 2 టీ స్పూన్లు చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే తగినంత వేసుకోండి. హై ఫ్లేమ్లో ఇలా కొద్దిగా బబుల్స్ వచ్చేంత వరకు అలానే ఉంచండి. ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాక కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్లోగా కలుపుకోండి. పులావ్లో కొద్దిగా తడి ఉంది కదా, ఆ తడి పోవడం కోసము మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సన్నటి మంట పైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కుక్కర్ మూత కాకుండా నార్మల్ మూత పెట్టుకొని మగ్గించుకోండి. పలావ్ని తడిపోయేంత వరకు ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడిగా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పులావు రెడీ అయిపోయింది. నాటుకోడి పులావు ఇలా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాటుకోడి ముక్కలు బాగా మెత్తగా ఉడుకుతాయి. పులావు పొడి పొడిగా చాలా రుచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.